పసిడి పరుగులు పెడుతూనే వస్తుంది. బంగారం అడ్డు అదుపు లేకుండా పెరిగిపోతూనే ఉంది. భగభగమంటోంది. రోజు బంగారం ధర దిగేమంది దగదగమంటూ దూసుకెళ్లింది. సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తూ ఆకాశాన్ని అంటింది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర పెరుగుదల నేపథ్యంలో దేశీయ మార్కెట్లను పసిడి పరుగులు పెట్టిందని బులియన్ మార్కెట్ నిపుణులు అంటున్నారు. హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధర పెరిగింది. బుధవారం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర రెండు వందల ఇరవై పెరిగింది. దీంతో యాభై ఆరు వేల ఎనిమిది వందల పది రూపాయలకు చేరింది. ఇది ఆల్ టైమ్ గరిష్ట స్థాయి. అదే సమయంలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కూడా పెరిగింది. పది గ్రాముల బంగారం ధర రెండు వందల పెరుగుదలతో యాభై రెండు వేల ఎనిమిది ఎనభై ఎనభైకి చేరింది. పసిడి ధర పెరిగితే వెండి మాత్రం ధర పడిపోయింది. కేజీ వెండి ధర మూడు వందల యాభై దిగొచ్చింది. దీంతో అరవై ఐదు వేల యాభై రూపాయలకు క్షీణించింది. పరిశ్రమ యూనిట్లు, నాణెపు తయారీదారుల నుంచి డిమాండ్ మందగించడం ఇందుకు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇక అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర పెరిగింది. పసిడి ధర ఔన్స్కు zero point six five percent పైకి కదిలింది. దీంతో బంగారం ధర ఔన్స్కు రెండు వేల ఇరవై ఒక డాలర్లకు చేరింది. బంగారం ధర పెరిగితే వెండి ధర కూడా ఇదే ధరలో నడిచింది. వెండి ఔన్స్కు జీరో పాయింట్ జీరో ఫైవ్ శాతం పెరుగుదలతో ఇరవై ఆరు పాయింట్ సున్నా ఒకటి డాలర్లకు ఎగిసింది. దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా పసిడి ధర పెరిగింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వంద పైకి కదిలింది. యాభై రెండు వేల ఐదు వందల యాభైకి చేరింది. అదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర కూడా ఇదే ధరలో పయనించింది. వంద పెరుగుదలతో యాభై మూడు వేల ఏడు వందల యాభైకి ఎగిసింది. ఇక కేజీ వెండి ధర మూడు వందల యాభై తగ్గుదలతో అరవై ఐదు వేల యాభైకు క్షీణించింది. ఇకపోతే బంగారం ధరపై ప్రభావం చూపే అంశాలు చాలానే ఉన్నాయి. ద్రవ్యోల్బణం, గ్లోబల్ మార్కెట్, పసిడి ధరల్లో మార్పు, కేంద్ర బ్యాంకుల వద్ద ఉన్న బంగారు నిల్వలు, వడ్డీ రేట్లు, జ్యువెలరీ మార్కెట్, భౌగోళిక ఉద్రిక్తతలు, వాణిజ్య యుద్ధాలు వంటి పలు అంశాలు పసిడి ధరపై ప్రభావం చూపుతాయి.